గలవాడ రార పులిగాడ.
ఆలే పొడగలగాలి.
ఏ ఏడు నాలుగుద్దా
ఏ మూట వాళ్ళు కట్టుకుంటావా నాయనా?
ఒలియో ఒలి ఒలియో ఒలి రావేలు గలవాడ రారా పోలే, వెయ్యేళ్ళు గలవాడ రారా పోలే.
వల్లియో వాలే వల్లియో వాలి ఆవేలు గలవాడ రారా పోలే, వెయ్యేళ్ళు గలవాడ రారా పోలే.
అలా నాట్లు వేసి కోతలు కొచ్చి, అరే బాయ్, ఈ సంవత్సరం నా పంట భలే ఉండిందిరా, 50 బస్తాలైనరా.
ఆహా ఓయ్, ఎంతైంది అబ్బాయి? ఇచ్చాడు నా 52 అని అబ్బాయి.
ఒరే ఏనాడైనా గాని మన గ్రామంలో గింజ అనేది పండిందటరా.
ఆహా లేదు అబ్బాయి, నాకు తెలిసే తెలియదయ్యా.
ఈనాడు ఆ మహాతల్లి ఏమంటూ అడుగుపెట్టిందో మన పేరుగంజిప్రోలు పట్టణమంతా కూడా పాడి పంటలతో సస్యశ్యామలముగా తొలుగుతూ ఊగుతూ ఉన్నది అని చెప్పి బంగారుతో లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వాళ్ళని ఏ విధంగా కొనియాడుతూ ఉన్నారయ్యా?
ఆహా ఆహా అవునయ్యా. ఏ విధంగానయ్యా?
మా ఎల్ల తోడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడురా, మన పెనుగంచి ప్రోలుకే వచ్చాడురా.
మా అన్న చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడురా, మన పెనుగంచి ప్రోలుకే వచ్చాడురా.
గోపయ్య సంటి బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వంటి రావాలని,
గోపయ్య తండ్రి బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వంటి రావాలని,
గోపయ్య సంటి బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వంటి రావాలని,
గోపయ్య తండ్రి బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వంటి రావాలని,
పేద సాదాల బ్రతుకు తీరాలని, కష్టాజీవుల బ్రతుకు నిండాలని.
మాయన్న చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడురా, మన పెనుగంచి ప్రోలుకే వచ్చాడురా.
నెలకు 3 వర్షాలు కురిసేనయ్యా, బంగారు పంటలే పండేనయ్యా.
నెలక మూడు వర్షాలు కురిసేనయ్యా, బంగారు పంటలే పండేనయ్యా.
నెలకు 3 వర్షాలు కురిసేనయ్యా, బంగారు పంటలే పండేనయ్యా.
నెలక మూడు వర్షాలు కురిసేనయ్యా, బంగారు పంటలే పండేనయ్యా.
పేద సాదాల బ్రతుకు తీరేనయ్యా, కష్టాజీవుల బ్రతుకు నిండేనయ్యా.
ఆయన్న చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడురా, మన పెనుగంచి ప్రోలుకే వచ్చాడురా.
అలా బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వాళ్ళు కొనియాడుతున్నారట.
ఆహా
అంతలో బంగారు తల్లి వస్తూ వస్తూ 5 తన్ని గోవులు తీసుకుని రాగా అవి ఆ ఏటికి ఆ ఏటికి పెరిగి 12 దొడ్లు తన్ని గోవులైనట.
రాగా ఓహో
కాకాని కృష్ణయ్య గారి పరిస్థితి ఎలా ఉందయ్యా?
ఎలా ఉందయ్యా?
ఎలా ఉందయ్యా?
కాకాని కృష్ణయ్య గారు 7 అంతస్తుల భవనాలు ఏకంగా కట్టించాడట.
ఆహా భలే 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 భలే.
7 ఊళ్ళు కూడా ఏకంగా పరిపాలిస్తూ ఉన్నాడట.
ప్రెసిడెంట్ అయ్యా నాకులాగా.
ఇంతలోని తన చిన్ననాటి స్నేహితురాలు ముదిరాజుల పాపమాంబ బంగారు తల్లి వద్దకు వచ్చి,
ఆహా,
వచ్చి
చూడమ్మా పాపమాంబ,
అమ్మా,
అమ్మా,
నేను ఎప్పటి నుంచో తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నాను.
అవునవును,
నీవు ఇక్కడికి వచ్చిన వద్ద నుంచి ఈ పెనుగంచిప్రోలు పట్టణమంతా కూడా పాడి పంటలతో సస్యశ్యామలంగా తొలగుతూ.
ఆహా, అవునవును,
నేను తీర్థయాత్రలకు వెళ్ళి వస్తాను, నన్ను దీవించి పంపవమ్మా అన్నదట.
సరే అమ్మా.
ఆహా,
ఆ పాపమమ్మ తీర్థయాత్రలకు వెళ్ళిపోయిందట.
బలే బలే బలి.
ఇక ఇంతలోనే ఎవరు చూశారయ్యా?
ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
తన మేనత్త అయినటువంటి కాకాని ఎంకమ్మ చూసి,
చూసి
చూసి ఆహా
అరే రే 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 రే, నా మేనకోడలు వచ్చాకే కదా
ఆహా,
ఆహా,
నాకు ఈ సిరి సంపదలు భోగభాగ్యములు కలిసి వచ్చినది
అవునవును,
అవునవును, ఆహా,
అని చెప్పి ఒక బంగారపు ఉయ్యాలను తయారు చేయించి ఉయ్యాలలో బంగారు తల్లిని కూర్చోబెట్టి ఈ విధంగా ఉయ్యాలలో ఊపుతున్నదయ్యా.
చేసి ఆహా, ఏ విధముగానయ్యా?
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెరగంచి ప్రోలందు ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల,
అరే ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల,
ఓహో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల,
పెనుగంచి ప్రోలందు ఉయ్యాలో ఊపవే నా తల్లి ఉయ్యాల.
లే ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల.
అలా ఉయ్యాలు ఊగుతున్నదట బంగారు తల్లి.
ఆహా,
ఆ బంగారు తల్లి తన అత్తతో ఏమంటున్నదయ్యా?
ఏమంటుంది?
ఏమంటుందయ్యా?
అత్త ఉయ్యాలో నన్ను పరాదమ్మ ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల,
అరే అత్త ఉయ్యాలో నన్ను పరాదమ్మ ఉయ్యాల,
లే ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల,
పెద్దదాని నీవే ఉయ్యాలో నన్ను పరాదమ్మ ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు
అరే నన్ను పరాదమ్మ ఉయ్యాలో నేను పరాదమ్మ ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల.
అలా ఉయ్యాలలో ఊగుతున్న బంగారు తల్లిని ఎవరు చూశారయ్యా?
ఎవరు చూసారయ్యా? ఆడ కిందకి దించమ్మా, ఇటు తేకూడదు, అక్కడే కిందకి దించు, మీరున్న కాడ దించండి.
పక్క పెట్టమ్మా, ఆ పక్క పెట్టు,
ఏదైనా ఒక పక్కన కుర్చీలోనో ఎక్కడన్నా ఒక కాడ పెట్టేసేయమ్మా.
ఈ కుర్చీలో పెట్టమ్మా, ఇక్కడ కుర్చీలో పెట్టలేదు.
అయ్యో, నాకు మళ్ళీ రౌండ్ తిరుగుతుంది మక్కాయి, ఎక్కడ దించాలో తెలియట్లే.
ముందు చెప్పొద్దు నువ్వు.
అదే కదా మరి.
అలా ఉయ్యాలలో ఊగుతున్న బంగారు తల్లిని ఎవరు చూశారయ్యా?
ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన?
ఆహా.
తన తోడి కోడలైనటువంటి సుప్పనాతి చంద్రమ్మ చూసి, అరే రే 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 రే, మున ముందుగా ఈ ఇంటికి.
చూసి ఆహా.